నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి కరకరలాడే mixer. ఇలా mixer చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బయట కొనుక్కున్న మిక్సర్లే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చేసే విధానం చూసుకుందాం. ముందుగా ఒక బౌల్ శనగపిండి తీసుకోవాలి, ఒక బౌలు బియ్యం పిండి తీసుకోవాలి. ఈ రెండింటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న శనగపిండి బియ్యం పిండిలో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకుని ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మరిగించి పెట్టుకున్న ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బాగా మరిగించుకున్న వాటర్ వేసుకోవాలి. వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేడి వాటర్ వేసుకున్న తర్వాత స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేత్తో మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండినంతా ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడైతే సన్ మిక్సర్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ని పెట్టాను. ఆయిల్ అయితే వేడవింది. ఇప్పుడైతే సన్ మిక్సర్ వేసేస్తున్నాను. ఆయిల్ వేడవిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. ఇలా mixer చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం స్నాక్స్ చేయక్కర్లేకుండా ఇవి పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటాయి కరకరలాడుతూ. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లోకి వేసేసుకుని మిగతాది కూడా ఇలానే వేసేసుకోవాలి. ఈ mixer అయితే మనం బయట కొనుక్కున్నట్టే ఉంటుంది. బయట మనం షాపుల్లో కొనుక్కి తెచ్చుకుంటాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. ఇంట్లో చేసుకుంటే హెల్దీ కదా, నేను అందుకే ఇంట్లోనే చేస్తాను, బయటవి తెచ్చుకోము. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా తీసేసుకుని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక స్టెయినర్ తీసుకుని ఈ ఏడి ఆయిల్లో పెట్టుకుని కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకుని వేసుకోవాలి.
అలాగే గ్రౌండ్ నట్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే చాలా వేడిగా ఉంది కదా, త్వరగా ఫ్రై అయిపోతాయి. గ్రౌండ్ నట్స్ కూడా ఫ్రై చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే అటుకుల్ని ఫ్రై చేస్తున్నాను. ఈ అటుకులు కూడా ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడైతే పుట్నాల పప్పు ఫ్రై చేస్తున్నాను. పుట్నాల పప్పు అయితే చాలా ఈజీగా ఫ్రై అయిపోతుంది.
కార్న్ఫ్లెక్స్ కూడా ఫ్రై చేసుకోవాలి.
అన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్టు, కారం చల్లుకోవాలి. కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ mixture అయితే కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. mixture అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.